Vijayawada లో ప్రభుత్వ రికార్డుల్ని దగ్ధం చేసిన కేసులో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిన్న రాత్రి అనేక హార్డ్ డిస్కుల్ని, పత్రాల్ని, కొన్ని డాక్యుమెంట్లని దగ్ధం చేశారు ఇద్దరు యువకులు. యనమల కుదురుకట్ట మీద రికార్డుల్ని తగలబెట్టారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాగరాజు, రామారావులుగా వారిని గుర్తించారు. వారిని పెనమలూరు పోలీసులు ప్రశ్నిస్తున్నారు. నిన్న రాత్రి అనేక పత్రాలు, హార్డ్ డిస్కులు, లెటర్ హెడ్స్, క్యాసెట్లను దగ్ధం చేశారు వీళ్ళిద్దరు. తగలబెట్టిన పత్రాలన్నీ మైనింగ్, పొల్యూషన్ శాఖలవిగా గుర్తించారు. మరి డాక్యుమెంట్స్ని ఎందుకు తగలబెట్టారని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతోనే తాము వీటిని తగలబెట్టినట్లు డ్రైవర్ నాగరాజు చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఇలా తగలబెట్టిన కొన్ని పత్రాలపై నాటి మంత్రి పెద్దిరెడ్డి ఫోటోలు, సమీర్ శర్మ ఫోటోలు కూడా ఉన్నాయంటున్నారు. ఇన్నోవాలో వీటిని ఎందుకు తెచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చారు, వీటిని ఎందుకు తగలబెట్టాలనుకున్నారు, దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతోంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
మా ప్రతినిధి వసంత్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. వసంత్, కొత్తగా ప్రభుత్వం మారిన ఈ టైంలో ఇలా జరగడం ఎన్నో అనుమానాలకు తావిస్తోంది. ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు, ఆ డాక్యుమెంట్లు, ఆ హార్డ్ డిస్క్లు ఇవన్నీ ఏంటి, సమాచారం ఏదైనా తెలిసిందా?
ప్రస్తుతం వారిద్దరు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాహనంలోనే అక్కడికి వచ్చారు. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్గా పోలీసులు విచారణ వాళ్ళిద్దరు కూడా చెప్పినట్టు తెలుస్తుంది. నాగరాజు, రామారావు ఇద్దరిని కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకున్నారు. వారిద్దరు కూడా పెనమలూరు పోలీసులు అదుపులోనే ఉన్నారు. అయితే ఈ డాక్యుమెంట్స్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినవేనా లేదా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినవా? అక్కడ పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి డాక్యుమెంట్స్లో కూడా ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఫోటోతో ఉన్నటువంటి ఒక లెటర్ హెడ్, అలాగే డాక్యుమెంట్స్, అలాగే ఆ హెడ్డింగ్తో ఉన్నటువంటి కొన్ని డాక్యుమెంట్స్ సీజ్ చేశారు. ఇక వాటితో పాటుగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి ఏవైతే వారి రెగ్యులర్ ప్రాజెక్ట్ వర్క్లకు సంబంధించి కావచ్చు, వాళ్ళు ప్రిపేర్ చేసేటటువంటి డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి వర్క్ ప్రొఫైల్ ఉన్నటువంటి లెటర్ హెడ్స్ ఉన్నటువంటి బుక్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, దగ్ధం చేస్తున్నటువంటి పరిస్థితి మనకి రాత్రి కనిపించింది. వాటిని మొత్తాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తగలబడుతున్నటువంటి క్రమంలో అక్కడ స్థానికులు గట్టిగా ప్రశ్నించడంతో అక్కడి నుంచి పరారయ్యేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే అక్కడి నుంచి పరారవుతున్నటువంటి క్రమంలో కొందరు పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా వారిని అదుపులో తీసుకున్నారు. అక్కడ దగ్ధమవుతున్నటువంటి సమాచారంతో అక్కడికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కూడా చేరుకున్నారు.
వసంత్, ప్రస్తుతం ఈ నాగరాజు, రామారావు ఇద్దరు ఏం పనిచేస్తారు?
వారిని అదుపులో తీసుకుని ప్రస్తుతం పోలీసులకు అయితే అప్పగించారు.
ఏమైనా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తారా, ఎవరి కింద పనిచేస్తారా, వాళ్ళ ఉద్యోగం ఏంటి?
పోలీసులు విచారణ చేస్తున్నారు.
ప్రస్తుతం వారు చెప్పడం ఏంటంటే సమీర్ శర్మకు సంబంధించినటువంటి డ్రైవర్గా ఒకరు చెప్తున్నారు, ఒకరు అక్కడ పనిచేసేటువంటి స్టాఫ్గా అయితే చెప్తున్నారు. అయితే ఎందుకు దహనం చేస్తున్నారు, ఎవరు వీటిని ఇక్కడికి తీసుకొచ్చి దగ్ధం చేయమని ఎవరైనా చెప్పారా, లేకపోతే బయట వేస్టేజ్కి సంబంధించినటువంటి పేపర్స్ కావడంతో వాటిని పడేయమని చెప్తే తీసుకొచ్చి ఇక్కడ దహనం చేస్తూ ఉన్నారు అనేది ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇటీవల మనం మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి, అలాగే ఎక్సైజ్ శాఖకు సంబంధించి, ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి రకరకాలైనటువంటి అక్రమాలు జరిగాయి.
Okay
అందుకు సంబంధించినటువంటి సిఐడి విచారణ జరుగుతోంది. ఈ క్రమంలోనే వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను ట్యాంపర్ చేసేటటువంటి అవకాశం ఉంది, వాటిని పక్కదారి పట్టించేటటువంటి అవకాశం ఉందన్న సమాచారంతో ఆయా కార్యాలయాల వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు, అన్నింటినీ సీజ్ చేశారు. ఒకవైపు వాసుదేవ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా ఉన్నాడు, ఆయన డాక్యుమెంట్స్ దహనం చేసే ప్రయత్నం చేశారు, ట్యాంపర్ చేసే ప్రయత్నం చేశారు అనే ఆరోపణలు లేకపోతే ఆయన పైన కేసు నమోదు చేసి ఆయన ఇప్పటికే హైకోర్టుని సైతం ఆశ్రయించారు.
okay
ఇక ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి, మైనింగ్కి సంబంధించి కూడా డాక్యుమెంట్స్ పక్కదారి పట్టకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో తాజాగా ఈ డాక్యుమెంట్స్ దహనం చేసేటటువంటి పరిస్థితి ఒక్కసారిగా వెలుగులో రావడంతో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేశారు, అతను అదుపులో తీసుకునేది విచారణ చేస్తూ ఉన్నారు.
okay right Vasanth.